స్టాఫ్ రిపోర్టర్. ఇది మున్పల్లి మండల్ కంకోల్. ఇది ఇది కంకోల్ అంటారు దీనికి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి బాగా జోరుగా నడుస్తుంది టీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ కత్తెర గుర్తు ఉంది. కత్తెర గుర్తుకు ఓటేయాలని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా మంచిగా పనులు చేశారు, అభివృద్ధి చేశారు, ప్రజలకు మేలు చేశారు. కనుకనే ఈసారి కూడా టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్గా గెలిపించుకోవాలని, కత్తెర గుర్తుకి ఓటేయాలని కంకోలు వాళ్ళు కంకోలు వాళ్ళు ప్రజలు చెప్తున్నారు. కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్కు గెలిపించుకుంటామని ఇక్కడ ఉన్న ప్రజలు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సమాధానం బుద్ధి చెప్తున్నానని కంకోలు వాళ్ళు చెప్తున్నారండి. ఇది కంకోలు వాళ్ళు చెప్తున్నారు. కత్తెర గుర్తుకు ఓటేసి కత్తెర బాజీ భారీ మెజార్టీతోటి గెలిపించుకుంటాము, కాంగ్రెస్ని ఓడిస్తాము, కాంగ్రెస్ అవినీతి పనులు చేశారని ప్రజలు చెప్తున్నారు. ప్రజల నోటితోటి ఇందాం మనము. ఎందుకంటే వాస్తవానికే ఇక్కడ ఈ కంకోల్లో టీఆర్ఎస్ పార్టీ వాస్తవం పని చేశారు ఇక్కడ. అవునండి, ఒక పది సంవత్సరాలు మంచిగా పనులు చేశారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళండి. అందుకే కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్గా గెలిపించుకోవాలని మన కంకోలు వాళ్ళు నానా అవస్థలు పడుతున్నారు. ఇది కంకోలు మున్పల్లి మండలం వస్తుంది, సంగారెడ్డి డిస్టిక్లో. ఇది తెలంగాణలో. నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా. వాస్తవానికి ఈ కంకోల్లో టీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. నేనున్నాను ఇక్కడ, నేను అన్ని గమనిస్తున్నాను. ఇక్కడ ఐదారు సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను. ఇక్కడ వాస్తవానికి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన పనులు ఇక్కడ మున్పల్లి మండలంలో ఇంతవరకు ఎవరు చెయ్యలేదు. You are great number one T R S party. ఈ టీఆర్ఎస్ పార్టీ నుంచే కంకోల్ నుంచి సర్పంచ్గా నిలబడ్డారు. ఒక మహిళ చాలా పని చేసింది, గెలిపించుకోవాలని కోరుకుంటున్నది. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు చెప్పుకున్నది. ఇక మండలం వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకున్నది. వాస్తవానికి మంచి పని చేసే వాళ్ళకే మనం అండగా ఉండాలి, అండగా నిలబడాలి. కత్తెరకు ఓటేసి కత్తెర సత్తా ఏందో చూపియాలని
విచిత్రంగా ఉన్నది. ఎందుకంటే ఆడపిల్లలకు గృహ గృహిణులకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, అది ఇయ్యలేదు. ఏనా గ్యాస్ ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఏ ఈ కం ఐదు వందలకు ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు.
ఉచిత కదా ఐదు వందలకు
ఈ మండలే కాదు, అసలు ఏ విలేజ్లో గట్టి ఇయ్యలేదు ఇప్పటికీ తెలంగాణ స్టేట్ లోపల మాత్రం.
వేయలేదు.
ఇంకా తులం బంగారం షాదీ ముబారక్ ఎవరి దాంట్లో తులం బంగారం ఇస్తామని చెప్పారు.
తులం బంగారం,
ఆ తులము వాళ్ళు ఇచ్చేది ఆ దేవుడే ఎరుగాక. ఇట్లా కళ్ళబొల్లి హామీలు చెప్తూ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నించారు, కానీ ప్రజలకు సహకారం మాత్రం చేయలేదు.
ఇందిరమ్మ ఇల్లు,
ఏనా ఇప్పుడు దళిత బంధు, బీసీ బంధు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ లోపలనే చేసినవి ఉన్నాయి. ఇక మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది ఇయ్యలేదు, ఒక్క ఒక్క ఆటన పైస ఇయ్యలేదు. ఈ ఇకపోతే ఏంటంటే
ఎవరో ఒక బైక్ ఇస్తున్నారుగా.
వృద్ధులకు పింఛన్లు మన ఒక బైక్ ఇస్తామన్నారు వాళ్ళు, అది వికలాంగులకు, అది ఇప్పటికీ నెరవేర్చలేదు. అసలు ఆ ఈ ఆరు గ్యారెంటీలే నెరవేర్చలేదు. ఒక్క
ఇప్పుడు తొంభై రోజులు ఏం చేస్తున్నారు?
పింఛన్
తొంభై రోజుల్లో వికలాంగులకు ఆరు వేల రూపాయలు అమలు చేస్తున్నారు కదా, మరి తొంభై రోజులు కాలేదు కదా సార్ ఇంకా.
ఆరు వేలు తొంభై రోజుల ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అవుతున్నది. తొంభై రోజులే ఇక్కడ రెండేళ్ల సంధి ఇక తొంభై రోజులు అని చెప్పి అప్పుడు ఆ రోజు చెప్పారు, రెండేళ్ళు అవుతున్నది కానీ ఇప్పటికీ అది సాధ్యమే కాలేదు, అది చెయ్యనే లేదు ఇప్పటికీ.
వి వికలాంగులకు ఆరు వేలు వస్తలేవా?
ఇక మా మా యొక్క మాజీ సర్పంచుల ఘోష అయితే ఇక మరీ వర్ణనాతీతం. మేము చేసిన పైసలకు డబ్బులు ఇప్పటికీ ఇయ్యలేదు ప్రభుత్వం.
ఇప్పుడు ఆరు వేలు పింఛను వస్తున్నాయా లేవా?
లే లేదు, ఒక్క ఐదు పైసలు లేదు, లే లే మహిళలకి లేదు, యాదానికి లేదు, కాలేదు.
వస్తలేవు. మహిళలకు నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు కదా, కాలేదు. ప్రతిసారి ఆ నెల ఈ నెల చెప్పుకుంటూ వస్తున్నారు కదా, మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు?
చెప్పుడే కాలి కాలయాప కాలయాపన చేయడమే.
సిగ్గు శరాలు లేవా?
ఇగో ప్ర ప్రభు ప్రభుత్వం చే ప్రభుత్వం చేసే పనులకు
చెప్పండి చెప్పండి, ధైర్యంగా చెప్పండి. నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ని, ఎవరిని తప్పు దొరకనే వాడి చీఫ్ మినిస్టర్ కానీ ఎవడైనా సరే వాడు.
ప్రభుత్వం చేసే పనులకు వాళ్ళు పెట్టే వంకలకు ప్రజలకు చేసింది గిట్ట కించెత్తు లేదు. విన్నావా?
పంట నష్టం,
వాళ్ళు ఇప్పుడు రుణ ఇప్పుడు పంట పంటల యొక్క బీమా, ఇప్పుడు రైతు బంధు ఉన్నారా, అది పడ్డదా, ఒక సంవత్సరం ఎగరగొట్టేసారు అది.
అకాల వర్షం, పంట నష్టం, పంట నష్టం.
విన్నావా? ఇప్పుడు ఈ సంవత్సరం గిట్ట పడుతుందని గిట్ట గ్యారంటీ లేదు. విన్నావా? వాళ్ళు ఇచ్చింది ఏ ఒక్క అమలైనా జరు జరిగిందంటే నేను ఒకే ఒప్పుకుంటుంటి, ఏ ఒక్కటి అమలు అసలు జరగనే లేదు.
మరి టీఆర్ఎస్ వాళ్ళు ఓటు దొంగతనం చేస్తున్నారని చెప్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఇగో చేత చేతగాని వాళ్ళకు అవన్నీ కబుర్లు ఎక్కువనే ఉంటాయి. ఎందుకంటే అది కూడా అది చెల్లది.
నిన్న కోటిలో కూడా గోషామహల్ ఎమ్మెల్యే నాతోటి పేస్కి పేస్ మాట్లాడింది, దానికి సమాధానం ఇచ్చినాను. ఓడి దొంగ ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. మరి వాళ్ళు చేసేది మరి టీఆర్ఎస్ కార్యకర్తల మీద, టీఆర్ఎస్ క్యాండిడేట్ మీద ఎందుకు వేస్తున్నారు అంటే వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్పి వాళ్ళు గెలవాలని.
వా-
మళ్ళీ రౌడీజం చేసేది కూడా వాళ్ళే కదా. మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏ విలేజ్లో, ఏ మండల, ఏ జిల్లాలో వీళ్ళు రౌడీజం చేస్తున్నారు?
అసలు రౌడీయిజమే లేదు టిఆర్ఎస్ గవర్నమెంట్ లోపల, రౌడీయిజమే లేదు.
మరి మీడియా వాళ్ళు అడిగినా కానీ మీడియా మిత్రులు కూడా కరెక్ట్ ఆన్సర్ ఇస్తలేరు.
మీరు వచ్చారు.
అంటే తప్పు చేసినట్టే కదా. ఒకవేళ తప్పు చేయకపోతే దానికి ఆన్సర్ ఇవ్వాలి. మీడియా వాళ్ళతోటే పైకి వచ్చిర్రు. ఒకవేళ చిన్న మీడియా కానీ పెద్ద మీడియా కానీ, చిన్న పత్రిక అయినా పెద్ద పత్రిక కానీ మీడియా వాళ్ళతోటి పైకి వచ్చిండు. ఈరోజు సీఎం అయినా కానీ మీడియా వాళ్ళు లేకపోతే చెత్త కుండీలో పారేస్తుండే. మా.